Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మేము ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా ఉపయోగపడతాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా కొద్దిగా నల్లబడిపోయిన అరటిపళ్ళు కానీ లేదంటే కొద్దిగా పాడైపోయిన అరటిపళ్ళు కానీ మనము తినకుండా పక్కన పెట్టేసి పారేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా అరటిపండుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా అందులో వేసుకోవాలి. ఇవంతా కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మన ఆడవాళ్ళము చాలా వరకు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటాం కదా. గోల్డ్ ఫేషియల్ అని ఇంకా ఫ్రూట్ ఫేషియల్ అని చేయించుకుంటూ ఉంటాం కదా. ఈ బ్యూటీ పార్లర్లో మనము వేలకు వేలు ఖర్చు పెట్టి ఎంతో కాస్ట్లీ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటాం. ఫేషియల్స్కి చాలా కాస్ట్ అవుతుంది కదా. ఇది కూడా ఫ్రూట్ ఫేషియల్ లానే బాగా యూజ్ అవుతుందండి. అరటిపండు ఇంకా పసుపు అనేది మనకి స్కిన్ అనేది మంచి కాంతివంతంగా ఉండడానికి, ఇంకా బ్రైట్నెస్గా ఉండటానికి, స్కిన్ అనేది స్మూత్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ నేను చేతి మీద ఇలా మనం తయారు చేసుకున్నటువంటి పేస్ట్ అనేది కొద్దిగా అప్లై చేసి ఇలా సర్క్యులర్ మూమెంట్స్ ఇచ్చేలాగా మనము ఇలా మెల్లిమెల్లిగా మసాజ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మనం ఒక 10 నిమిషాల పాటు ఇలా ఫేస్ కనుక అప్లై చేసి మనం కనుక మసాజ్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి. మనము బ్యూటీ పార్లర్కి వెళ్లకుండానే ఇంట్లోనే మనము ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ హ్యాండ్కి అప్లై చేసి చూపించాను కదండి. అప్లై చేసిన హ్యాండ్కి అప్లై చేయని హ్యాండ్కి ఎంత వేరియేషన్ ఉందో మీరే చూస్తున్నారు కదా. టిప్ అనేది 100% యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి బాక్సెస్ అనేవి మనము డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు, ముఖ్యంగా ఖర్జూర పళ్ళు కొన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇలాంటి కొంచెం గట్టిగా ఉన్నటువంటి బాక్సులు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటిని పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. చాకుని వేడి చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాక్స్ని ఇలాగా 2 పార్ట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు మనకి బాక్స్కి అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగాన ఇలాగా చాకుని వేడి చేసి ఇలా చిన్న చిన్న హోల్స్ వచ్చేలాగా మనం చాకుతో ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మనకి ఇలా బాక్స్కి పైన ఉన్నటువంటి మూత పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇలా రెడీగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ అడుగు భాగాన్ని బాక్స్కి పై పార్ట్ ఉంది కదండి, ఆ పై పార్ట్లోకి మనము ఇలాగా ఇన్సర్ట్ చేసుకోవాలండి. మనం కట్ చేసిన భాగాన్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఒక సోప్ బాక్స్ అనేది రెడీ అవుతుందండి. చూడండి, ఇక్కడ మనం ఇలా రెడీ చేసుకుంటే సోప్ బాక్స్ లాగా రెడీ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనము సోపును పెట్టుకున్నట్లయితే మనకి వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి సోప్ అనేది నానిపోకుండా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఈజీగా సోప్ బాక్స్ అనేది రెడీ చేసుకున్నాము. ఇది మనము డిటర్జెంట్ సోపులు కానీ లేదంటే ఇలాంటి సోపులు ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. సోప్ బాక్సులు అనేవి మనము బయట ఖర్చు పెట్టి కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలాగా పడేసే వాటితో తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత టిప్ ఏంటంటే, ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదండి. వర్షాకాలంలో ముఖ్యంగా ఇలా అగ్గిపుల్ల వెలిగించుకోవాలంటే మనకి అగ్గిపుల్లలు వెలగక చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఈ తడికి అగ్గిపెట్టె అనేది నానిపోయి నెమ్ముకుపోయి ఉంటాయి కాబట్టి అవి తొందరగా వెలగవండి. అందుకని అగ్గిపుల్లలు అనేవి ఫ్రెష్గా ఉండటానికి, అందులో తడి లేకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. కొద్దిగా బియ్యపు గింజలు తీసుకుని అగ్గిపుల్లలో ఉన్నటువంటి బాక్స్లో వేసేసి తర్వాత మనము క్లోజ్ చేసి పెట్టుకున్నామనుకోండి, అందులో ఉండేటటువంటి ఏమైనా తేమ ఉన్నట్లయితే ఈ బియ్యపు గింజలు అనేవి ఆ తేమను పీల్చి అగ్గిపుల్లలు పొడిగా ఉంటాయి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము గ్రేవీ కర్రీస్ ఏవైనా చేసుకున్నప్పుడు కర్రీ అనేది చాలా చిక్కగా రావడానికి చిన్న చిన్నగా ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకుంటూ ఉంటాం కదా. అంతేకాకుండా మనము పెరుగు చట్నీల్లో కానీ లేదంటే ఏదన్నా మనము చాట్ మసాలా అలాంటివి చేసుకున్నప్పుడు కూడా ఉల్లిపాయ ముక్కలు చిన్నగా సన్నగా కట్ చేసుకోవడానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ముందుగా ఇలా ఉల్లిపాయని తీసుకుని ఇలా ఉల్లిపాయకి సైడ్ భాగం ఉంటుంది కదా, సైడ్ భాగాన ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నగా కటింగ్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఉల్లిపాయను ఇలా తిప్పుతూ అన్ని వైపులా కూడా ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత అన్ని వైపులా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్య భాగం ఉంది కదండి ఉల్లిపాయకి, ఆ మధ్య భాగంలో కూడా నిలువుగా అడ్డంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉల్లిపాయను ఇలా అడ్డంగా పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసామనుకోండి, మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా సన్నగా చిన్న సైజులో వస్తాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందని ట్రై చేయండి. ఇలాగే ఉల్లిపాయ చివరి వరకు కూడా ఇలాగే కట్ చేసుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయ అంతా కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా కొద్దిగా మనకి చివరిని మిగిలినట్లయితే దాన్ని కూడా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎంత సన్నగా వచ్చినాయో. ఇలా టిప్ను ఫాలో అయ్యారనుకోండి, ఉల్లిపాయలు అనేవి చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవచ్చు.
Simple tip.
టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మార్కెట్ నుంచి మనము సొరకాయను కొని తెచ్చుకున్న తర్వాత చాలామంది ఒక పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు సొరకాయ అనేది గట్టిగా అయిపోయి మనం వండుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది. లోపల భాగం అంతా కూడా డొల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్ కొద్దిగా తీసుకుని ఇలా సొరకాయ అంతటికి అప్లై చేసేసి పక్కన పెట్టామనుకోండి, మనకి వారం రోజులైనా కూడా సొరకాయ పాడవకుండా ఉంటుంది. టిప్ అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలా మంది ఇళ్లలో రాత్రిపూట బొద్దింకలు అనేవి చాలా ఎక్కువగా వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. మనం ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా కూడా బొద్దింకలు పోక మనకి చాలా విసుగొస్తుంది. అలాంటప్పుడు బొద్దింకలు కానీ ఈగలు కానీ బల్లులు కానీ ఇంట్లోకి రాకుండా ఇల్లు ఫ్రెష్గా సువాసనతో నీట్గా ఉండాలంటే ఒక మంచి సింపుల్ చిట్కా ఉందండి. అదేంటంటే ఇలా మనకి చిన్న రోల్ ఉంటుంది కదండి, ఆ రోల్ తీసుకుని అందులో ఒక 4-5 లవంగాలు తీసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనకి దాల్చిన చెక్క కూడా ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాల్చిన చెక్కను కూడా వేసుకోవాలి. తర్వాత మన దగ్గర బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకును కూడా 2 ఆకులు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలండి. తర్వాత మనకి వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా తీసుకుని ఒక 5-6 ఇలాగ మనం పొట్టుతో పాటే తీసుకుని అందులో వేసుకొని కచ్చా పచ్చాగా మొత్తం అంతా కూడా దంచుకోవాలండి. అలా దంచుకున్న తర్వాత దంచుకున్న దాంట్లోనే 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి.
ఇప్పుడు
తర్వాత ఇలా చేత్తో మొత్తం అంతా కూడా పిసుకుతూ ఇలా మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏవైతే వేసుకున్నామో ఆ మసాలాలన్నీ కూడా వాటికి ఉండేటటువంటి సారం అంతా కూడా ఇలా వాటర్లోకి వచ్చేస్తుందండి. తర్వాత అందులో ఒక మూత డెటాల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఆ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. మిగిలిన వాటర్ని అలాగే ఉంచుకుని మనము ఇల్లు తడిబట్టి పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. ఇలా స్ప్రే బాటిల్ పోసుకున్నాం కదా, ఇప్పుడు మనము రాత్రిపూట కిచెన్ అంతా నీట్గా మనము క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసామనుకోండి, ముఖ్యంగా మనము స్టవ్ దగ్గర, ఇంకా పొయ్యిగట్టు మీద, ఇంకా స్టవ్ వెనకాల ఉన్నటువంటి టైల్స్ మీద ఇలా ఈ వాటర్ అంతా కూడా ఇలా స్ప్రే చేస్తే మనకి ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ పురుగు కానీ అస్సలు చేరకుండా ఉంటాయండి. ఇలా మనము గ్యాస్ స్టవ్ మీద కనుక ఇలా స్ప్రే చేసేసి అలా తుడవకుండా అలాగే ఉంచేసామనుకోండి, ఆ ఘాటు వాసనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ చీమలు కానీ అలాంటివి ఏమీ కూడా రాకుండా ఉంటాయండి. ఇంకా మనకి వాష్ బేసిన్ దగ్గర ఇంకా సింక్ దగ్గర ఎక్కువగా బొద్దింకలు అనేవి తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కూడా మనం ఈ వాటర్ని స్ప్రే చేసామనుకోండి, వరుసగా ఇలా ఒక వారం పాటు వాటర్ని కనుక స్ప్రే చేస్తే మనకి ఒక్క బల్లి కానీ బొద్దింకలు కానీ అస్సలు కనిపించవండి. ఈ వాసనకి అవి పూర్తిగా పారిపోతాయి. అంతేకాకుండా మనకి ఇల్లు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి, ఇల్లు కూడా హైజీనిక్గా ఉంటుంది. ఇదే వాటర్తో మనము తడిబట్ట పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు కూడా చాలా పరిశుభ్రంగా కూడా నీట్గా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కూల్ డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఖాళీ అయిపోయిన తర్వాత పారేస్తాం కదా, పారేయకుండా ఈసారి ఒక దాన్ని తీసుకుని ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకుని వేడి చేసి బాటిల్ పై భాగమున ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మూత పార్ట్ తీసేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్కి లోపలి వైపుకు ఇలాగా నిలువుగా 2 ఇంచుల పొడవుతో ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఆ కట్ చేసుకున్న భాగం ఉంది కదా, దాన్ని ఇలా వెనక పట్టుకొని ఇలా బాటిల్కి మిగిలిన భాగం ఉంది కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిగిలిన భాగం అంతా కూడా ఇలా రౌండ్గా బాటిల్ తిప్పుతూ ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కత్తిరితో కట్ చేసుకుంటే నీట్గా కట్ అయిపోతుంది. తర్వాత మనకి ఇప్పుడు పై పార్ట్ మిగులుతుందండి, మనం కట్ చేసుకున్నాం కదా అది మిగులుతుంది. దానికి చుట్టూ ఎడ్జెస్ గుచ్చుకోకుండా ఉండటానికి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత గోడకు తగిలించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక రాడ్ని వేడి చేసి ఒక హోల్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది గోడకు పెట్టుకుని దాంట్లో మనం ఇలా టూత్ బ్రష్లు పెట్టుకోవచ్చు అండి, లేదంటే పెన్ స్టాండ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ వాజ్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. ఇలా పనికిరావని పారేసేవాడు ఇలా మనకు నచ్చినటువంటి ఆర్గనైజర్ని ఏదైనా తయారు చేసుకోవచ్చు అండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్ని కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thank you for watching this video.